గతంలో మద్యం విధానం పాలసీ ఎలాగుంది, ఇప్పుడున్న మద్యం విధానం పాలసీ ఎలాగుంది?
గతంలో చంద్రబాబు నాయుడు గారికి జగన్కి ఉన్న మద్యం పాలసీలో ఖచ్చితంగా తేడా ఉందండి. గతంలో జగన్ ప్రభుత్వంలో కల్తీ మద్యం అమ్మేసి కోట్లాది రూపాయలు వెనకేసేవాళ్ళు. ఇప్పుడు నాణ్యమైన మద్యం అందించి డిజిటల్ పేమెంట్, గతంలో డిజిటల్ పేమెంట్ అనేది ఉండేది కాదు, ఇప్పుడు ఖచ్చితంగా డిజిటల్ పేమెంట్ ఉందంటే ప్రతి రూపాయి కూడా లెక్క కనపడటానికి ఈజీగా ఉంది. కాబట్టి చంద్రబాబు హయాంలో అమలవుతున్న మద్యం పాలసీయే బాగుందని కూడా మేము అందరం అభిప్రాయపడుతున్నాం.
అంటే ఇప్పుడు అసలు గతంలో క్యాష్ తీసుకునే వాళ్ళు కదా, అదంతా ఎక్కడికి వెళ్ళిందంటారు?
ఇప్పుడు గతంలో డిజిటల్ పేమెంట్ లేకుండా క్యాష్ విధానం, కేవలం క్యాష్ విధానం పెట్టారంటే ఏంటంటే అర్థం, అది పూర్తిగా అక్రమంగా సంపాదించబోతున్న సొమ్ము అని అర్థం. కాబట్టి అది మొత్తం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్ళింది. ఇప్పుడు మద్యం పాలసీ మీద ఆల్రెడీ షిఫ్ట్ చేశారు, దానికి సంబంధించి దర్యాప్తు జరుగుతుంది. కాబట్టి వాటిలో ఖచ్చితంగా ముద్దాయిలు ఎవరైనా తేల్తారు. ఆ మద్యం కేసులో కూడా పూర్తి సూత్రధారిగా ఉన్న, అంటే జనాల సొమ్ము మొత్తం దోచుకొని తిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఈ మద్యం పాలసీ విధానంలో జైలుకి వెళ్ళటం తప్పదు.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు కావాలని ఈ మద్యం కేసులు ఇరికిస్తున్నారు, ఎటువంటి తప్పులు జరగలేదు, రోజుకు ఒకళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, అది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
ఇప్పుడు ఏ తప్పు చేయకుండా ఊరికినే నచ్చినట్టు కేసులు పెట్టి నచ్చినట్టు చేశారంటే న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం చూస్తూ ఊరుకోదు. ఒక పక్కన ప్రజాస్వామ్యానికి ఎంత బలం ఉందో అట్ the same time కోర్టులు కూడా, న్యాయస్థానాలు కూడా అంతే పవర్ ఉంది. కాబట్టి ఇది జరిగే పద్ధతి కాదు. వాళ్ళు చేసిన తప్పులకు అనుభవించ ఖచ్చితంగా తప్పదు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళ మీద కేసులు బనాయించారు.
అంటే అసలు తప్పు జరిగిందంటారు అసలు?
ఖచ్చితంగా తప్పు జరిగింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నాం కదా, ఇప్పుడు మద్యం కల్తీ మద్యం తయారు చేసేసి 30 రూపాయలు 40 రూపాయలకి ఇవ్వాల్సింది 150 రూపాయలు ఇచ్చి దోచుకొని ఆ డబ్బులు కూడా లెక్కలు అనేది లేకుండా వాళ్ళకి నచ్చిన రీతిలో తీసుకొని వెళ్ళిపోయి మొత్తం వాళ్ళ ప్యాలెస్లో పెట్టుకుంటే అది మద్యం అవినీతి జరిగిందని ఒక క్వార్టర్ తాగి లేదా 90తో సరిపెట్టుకునేవాడు కూడా అర్థమైపోద్ది. మీరు ఒకసారి వెళ్ళి బారుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళ దోపిడీ, వాళ్ళ శ్రమను ఎలా దోచుకొని తిన్నారో గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చెప్తారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అంటున్నారు, చంద్రబాబు నాయుడు దీని వెనకాల ఉన్నాడు, మేము ఉన్నప్పుడైతే ఒక గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాం మద్యం మీద, వీళ్ళు కావాలని ఇరికిస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్కి ఆదాయం తీసుకొస్తే చూపించాలి కదా, మరి లక్షల కోట్ల అప్పులు ఎలా చేశాడు? ఆదాయం అన్ని రకాలు, కేవలం మద్యం మీద మేము అంత ఆదాయం తెచ్చామంటే మిగతా అన్ని రంగాల మీద ఆదాయం తేవాలి కదా. అంత ఆదాయం వస్తే మరి అప్పులు ఎందుకు చేశారంటే ఆ లక్షల కోట్ల అప్పులు చేసి ఏం చేశారు? అది కూడా దోచుకున్నట్టే కదా. అది ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు కాబట్టి ఇక రానున్న రోజుల్లో మరిన్ని అవినీతి కేసులు బయటపడితే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం ఖచ్చితంగా తప్పదు.
అంటే దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ బాబు ఉన్నాడు అనే మాటలు శుద్ధ అబద్ధం. ప్రజలందరికీ స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళు అవినీతి చేశారు, వాళ్ళు ఎవరికి ఉపయోగపడలేదు. రాష్ట్ర ప్రజలందరూ సంకనాకి ఇచ్చారు కాబట్టి 2024 రిజల్ట్స్ అలాంటి ఫలితాలు వచ్చినాయి, దారుణమైన ఫలితాలు వచ్చినాయి. 151 నుంచి 11 పడిపోయారంటే అసలు నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. అదేది చేయకుండా ఇంకా రోడ్డు మీదకి వచ్చేసి ఆ చంద్రబాబు చేశాడు ఇంకోటి చేసి అంటే ప్రజలు చేశారు. వాస్తవంగా వాళ్ళకి ఆ స్థితి పట్టించింది ప్రజలు. కాబట్టి ఏదైనా ఉంటే ప్రజలు చెప్పుకోవాలి, అంతే తప్ప వాళ్ళు చేసారు వీళ్ళు చేసారని చెప్పడం కాదు. అసలు అబద్ధాలు ప్రచారం చేయడానికి పేటెంట్ హక్కులు పూర్తిగా వైసీపీకి ఉన్నాయి కాబట్టి దాన్ని నిరూపించుకునే విధంగానే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని మేము అంటున్నాం.
మద్యం విధానం కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి మా మీద అరెస్ట్ చేస్తుంది. మేము గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాం, కావాలని ఏదో ఒక కేసు పెట్టి ఇరికిస్తుంది గవర్నమెంట్ కక్షపూరితంగా అని మాట్లాడుతున్నారు వైసీపీ. దీని మీద మీరేమంటారు?
వైసీపీ వాళ్ళు అంతకుముందు గతంలో వాళ్ళు ఇరికించడం అవసరం లేదు. బ్లాక్లో జరిగింది. బ్లాక్లో డబ్బు జరిగినప్పుడు, బ్లాక్ మార్కెట్ జరిగినప్పుడు ఎవరికి అమౌంట్ వెళ్ళింది, ఏం జరిగింది, లావాదేవీలు తెలియదు. ఇప్పుడు గవర్నమెంట్లో పక్కగా డిజిటల్ సిస్టమ్ వచ్చింది. ఎంత అమౌంట్ అవుతుంది, ఎంత ఇది అవుతుంది, మొత్తం స్టేట్మెంట్తో సహా వచ్చేస్తుంది. ఎవరి అకౌంట్కి వెళ్తుంది, గవర్నమెంట్కి ఎంత వస్తుంది, ఎవరికి ఏం వస్తుంది అని సిస్టమ్. ఈ పాడుకున్న వాళ్ళు వాళ్ళ కమిషన్తో సహా 10% పోయి వాళ్ళు పోయి మిగతాది గవర్నమెంట్కి వెళ్తుంది. అప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అప్పుడు గవర్నమెంట్లో బ్లాక్ మార్కెట్లో పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి లోకల్ తయారు పెట్టి ఎక్కడెక్కడ కుంభకోణం చేస్తే మరి చేయరావి. గవర్నమెంట్లో అవినీతి జరిగినప్పుడు, గత గవర్నమెంట్లు జరిగినప్పుడు అవన్నీ బయటపడతాయి. అరెస్టులు అంటే దాన్ని ఎవరు ఉంటే అది నేర నిరూపణ చేసుకోవాలి. నిజం తెలుసుకోండి. నిజం తెలుసుకోవడానికి బ్లాక్ మార్కెట్ జరుగుతుంది, డబ్బు అక్కడ ఏం చేశారు, ఆధారాలు చెప్పండి. పోనీ
అంటే డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందని
ఇప్పుడు డబ్బు అంతా ఏముంది, మొత్తం అంతా గవర్నమెంట్లో హుదూద్ తుఫాన్లో వచ్చి కొట్టుకెళ్ళిపోయింది, మొత్తం దోసుకెళ్ళిపోయారు. ఇంకేముంది, హుదూద్ తుఫాను వచ్చింది. మళ్ళీ కరోనా ఇప్పుడు ఎంటర్ అవుతుంది. ఎక్కడో కేరళలో 70 కేజీలు వచ్చినట, మరి వచ్చి కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ఇంకేందో, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక హుదూద్ తుఫాన్ ఎలాగో కొట్టుకెళ్ళిపోతే అలా మొత్తానికి ఆర్థికంగా మొత్తాన్ని దోచేశారు ఆంధ్రప్రదేశాన్ని.
అంటే ఇప్పుడు వైసీపీలో వాళ్ళు అంటున్నారు మేము గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాం
ఆదాయం ఏం తీసుకొచ్చారు? పోనీ ఆ మద్యం నుంచి దేనికైనా పెట్టారని దాఖలాలు ఉందా? ఆ మద్యం అమౌంట్ ఏం చేశారు? ఆ మద్యం అమౌంట్ ఏమైనా మెడిసిన్కి పెట్టారా, లేకపోతే రీఎంబర్స్మెంట్ విద్యకి పెట్టారా, లేకపోతే పేదలకు పెట్టారా, లేదంటే ఇళ్ల పట్టాలు ఇచ్చారా, లేకపోతే పేదలకు ఇల్లు కట్టారా? ఏదైనా సంక్షేమ పథకాలకి ఎంత పెట్టాం, సంక్షేమ పథకాలు ఎంత ఇచ్చాం, మరి చూపించాం చెప్పమానండి. మరి ఈ డబ్బంతా ఏమైంది? మరి డబ్బంతా అవ్వలేదు. మరి గత గవర్నమెంట్లో అప్పు చేశారు, ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు తెచ్చి పథకాలు నడిపారు, 10 లక్షల కోట్లు అప్పు అయిపోయింది. మరి డబ్బంతా ఏమైంది? మరి డబ్బు వీళ్ళ తిరగకపోతే ఏ తిరగకపోతే ఏమైంది? మరి దానికి కూడా మరి అరెస్టులు అంటే సిస్టంగా వెళ్తున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ సిస్టంగా వెళ్తుంది, కూటమి గవర్నమెంట్. ఏదైనా లొసుగులు ఉంటే మొత్తం బయటపడిపోతాయి.
అంటే పథకాలు ఇవ్వలేక వీళ్ళ గవర్నమెంట్ కావాలనే ఏదో ఒకటి మీడియా దృష్టి మళ్లించడానికి ఇలాంటి చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పథకాలు ఇవ్వలేదని కొన్ని అమలు జరుగుతున్నాయి. ఇంకా ఆర్థికంగా ఇచ్చేసుకొని ప్రభుత్వం ఆస్తులు బాండ్లు పెట్టి ఎవరు పథకాలు ఇవ్వట్లేదు కదా. కూటమి గవర్నమెంట్ గత గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఏమైనా ఆస్తులు తాకట్టు పెట్టి ఏమి ఇవ్వట్లేదు కదా, బాండ్లు పెట్టి ఏమి ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు ఆర్థికంగా సృష్టించుకొని క్రియేట్ చేసుకొని దాన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇది చేసేది ఏం కాదు కదా. మరి ఎక్కడి నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇవన్నీ డెవలపింగ్ ఉంది కదా, చూసుకోవాలి కదా దాన్ని బట్టి.